అందరం కూడా పల్లెటూరులోకి వెళ్ళి వచ్చిన వాళ్ళమే. అంటే ఇది
మీరు చెప్పిన కోట్ చేసుకోండి సార్, ఇది రాలే ప్రెస్ రాలే కానీ మీరు చెప్పిన జీవన ఇట్లా మీ లెటర్ కూడా పెట్టి 18 మంది ఉత్తరాలు రాసింది సార్. మనది 33 జిల్లాల్లో మన జీవన్ రెడ్డి సారు మీ మిత్రుల సబ్జెక్ట్ మాట్లాడినారు.
వివిధ ఈ గల్ఫ్ కార్మిక సంఘాలతోని సమావేశం ఏర్పాటు చేసి వాళ్ళందరి సలహా సూచనలు తీసుకొని ఏ విధంగా ఈ గల్ఫ్ కార్మికులను ఆదుకోవడం జరుగుతుందో ఆ సలహాలు సూచనలు తీసుకోవడం జరిగింది. ఇవాళ నిన్నటి రోజు ఏదైతుందో రాష్ట్ర ప్రభుత్వ గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ గల్ఫ్ కార్మికుల కుటుంబాలకు సంబంధించి ఏ గత దశాబ్ద కాలం telangana రాష్ట్రం ఏర్పడ్డ తదుపరి నిర్లక్ష్యానికి గురి కావడం జరిగిందో ఆ కుటుంబాలు రాష్ట్రం ఏర్పడ్డ 7th December 2023 నుండి ఎవరు మృత్యువాత పడ్డా, అది ఏ విధమైన మరణమైనా కానీ, అది బలవన్ మరణమే కానీ అంటే ఆత్మహత్య, ప్రమాదమే కానీ, లేక నేచురల్ డెత్ కానీ, సహజ మరణమైనా కానీ, ఆ కుటుంబాలను ఆదుకోవటానికి కొరకు 5 లక్షల రూపాయలు ప్రత్యేక ఆర్థిక సదుపాయం కల్పింప చేయబడే విధంగా నిన్నటి రోజు ఉత్తర్వులు జారీ చేయబడ్డ సందర్భంగా ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం, వారికి అభినందనలు తెలియజేస్తున్నాం, హర్షం వ్యక్తం చేస్తున్నాం చెప్పండి. ఇవాళ గల్ఫ్ కార్మికుల వ్యతలు ఆ కుటుంబాలకు అండగా నిలబడే విధంగా, వ్యతల సమస్యల పరిష్కారం అండగా నిలబడే విధంగా ఇవాళ telangana రాష్ట్ర ప్రభుత్వం ఇంత గొప్ప నిర్ణయం తీసుకోవటం ఈ 17 సెప్టెంబర్ కానుకగా భావించాలని చెప్పంటున్నా. ఆనాడు ఏదైతే హైదరాబాద్ రాష్ట్రానికి విముక్తి పొందడం జరిగిందో, ఇండియన్ యూనియన్ విలీనం కావడం జరిగిందో, ఇవాళ గల్ఫ్ కార్మికులకు ఇవాళ ఇది ఒక శుభదినంగా మనం పరిగణించాలి. అంటే మనం చనిపోవటం అనేది ఉదాహరణ కాదు చెప్పంటున్నా. ఇవాళ రైతు కుటుంబం చనిపోతే 5 లక్షల రూపాయలు ఆర్థిక సాయం చేస్తున్నారు. రైతు కుటుంబం చనిపోతే 5 లక్షల రూపాయలు ఆర్థిక సాయం చేస్తున్నారు. అంటే ఆ కుటుంబాన్ని ఆదుకోవటానికి ఇక్కడ కూడా ఏదైతుందో వాళ్ళ అనాథలు కాకుండా ఆ కుటుంబం ఆదుకోవటానికి కొరకు ఏదైతున్నదో ఈ ఆర్థిక సాయం చేయబడే విధంగా వారి పిల్లలకు విద్యలో గురుకుల విద్య సంబంధించి స్పెషల్ అడ్మిషన్ ప్రాసెస్ వల్ల, హౌసింగ్ లో స్పెషల్ శాంక్షన్ ప్రాసెస్, వాళ్ళు తిరిగి వచ్చినట్టయితే వాళ్ళు ప్రత్యేకంగా ఉపాధి సౌకర్యం కల్పించేయటం, ఇవన్నీ కూడా ఇందులో భాగమని చెప్పంటున్నా. telangana రాష్ట్ర ప్రభుత్వ గౌరవ ముఖ్యమంత్రి ఇంత గొప్ప నిర్ణయం తీసుకోవటం ఇలా గల్ఫ్ కార్మికులందరూ కూడా ఏదైతుందో ఇది ఒక శుభదినంగా పరిగణించాలి. ఆ సందర్భంగా కూడా ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు చెప్తూ, వాళ్ళు ఏదైతుందో telangana రాష్ట్రం ఇవాళ గల్ఫ్ కార్మికులే కాకుండా సాఫ్ట్వేర్ రంగం IT విద్యావంతులు ఏదైతుందో ఇవాళ విదేశాలలో సాఫ్ట్వేర్లో మన ప్రాంతం హైదరాబాద్ అనేది ఏదైతుందో అగ్రస్థానం నిలిచింది, హైదరాబాద్ అగ్రస్థానం నిలిచిందని చెప్పంటారు. ఈ IT రంగం ఇంత telangana యువత అగ్రస్థానం నిలవటానికి ఏదైతుందో ఆనాడు స్వర్గీయ రాజీవ్ గాంధీ గారు ప్రధానమంత్రిగా భవిష్యత్తును దృష్టిలో ఉంచుకొని ఆనాడు శామ్ పిట్రోడా సలహాదారుడుగా ఏదైతున్నదో ఈ IT రంగాన్ని ఊతమిచ్చింది రాజీవ్ గాంధీ గారు అని చెప్పంటారు. అంటే యువతకి ఏదైతుందో జీవితం స్థిరపడటానికి ప్రభుత్వ పరంగా ఉద్యోగ అవకాశాల కల్పన ఒక భాగమైనట్టయితే స్వయం ఉపాధికి సంబంధించి భవిష్యత్తు సాఫ్ట్వేర్ పైనే ఉన్నది అని చెప్పని ఆ సాఫ్ట్వేర్ రంగానికి ఊతమిచ్చే విధంగా నిర్ణయం తీసుకొని ఈ దేశ భవిష్యత్తు నిర్మాణానికి పునాది వేసింది మరి స్వర్గీయ రాజీవ్ గాంధీ గారు మరి ఆనాడు ప్రధానమంత్రిగా అని చెప్పని చెప్పక తప్పదని చెప్పండి. అంతేకాకుండా యువతకు ప్రాధాన్యత ఇచ్చే విధంగా అంతవరకు 21 సంవత్సరం ఉన్నటువంటి ఒక ఓటు హక్కు 18 సంవత్సరాలకే కుదించటం, అంటే దేశ నిర్మాణంలో యువకుల పాత్రను ప్రోత్సహించే విధంగా దేశ నిర్మాణంలో ఈ దేశ భవిష్యత్తు అయినటువంటి ఒక గ్రామీణ ప్రాంతానికి ఇక్కడ స్థానిక సంస్థలు కేవలం ఎన్నికల నిర్వహణ కాదు, ఎన్నికల నిర్వహణతో పాటుగా నిధుల సమకూర్పు కూడా ప్రధానమైనటువంటి ఒక భావనతోని డైరెక్ట్ గా ఢిల్లీ నుండి గల్లీకి గ్రామీణ ప్రాంతానికి పట్టణ ప్రాంతాలకు నిధులు సమకూర్చే ప్రక్రియను ఆరంభింపచేసింది మరి స్వర్గీయ రాజీవ్ గాంధీ గారు చెప్పక తప్పదని చెప్పండి. ఆయన ఒక ప్రపంచ శాంతి దూతగా చెప్పంటారు, ప్రపంచ శాంతి దూతగా చెప్పంటారు. మీరు యావత్ ప్రపంచంలో శాంతిని కాంక్షించేటువంటి యొక్క దూరదృష్టి గల ప్రధానిగా ఏదైతుందో మన పొరుగు దేశమైనటువంటి ఒక శ్రీలంక ఉగ్రవాదంలో మగ్గిపోతుంటే మన పొరుగు దేశంలో ఉగ్రవాదాన్ని నిలువరింప చేస్తేనే కానీ మనకు భవిష్యత్తులో ఏ విధమైన ఆటంకం జరగకుండా ఉంటుందనే ఒక భావనతోని ఆ ఉగ్రవాదాన్ని నిలువరింప చేయడానికి చర్యలు చేపడితే చివరికి ఏదైతుందో ఇవాళ ఆ ఉగ్రవాదుల చేతిలో రాజీవ్ గాంధీ గారు బలి కావడం తెలియదు కాదు. మరి అటువంటి ఒక గొప్ప నేత రాజీవ్ గాంధీ గారు శాంతి దూత, ఇవాళ యువకులకు ఏదైతుందో మార్గదర్శకం, ఈ దేశ భవిష్యత్తుకు ఏదైతుందో ఇవాళ మార్గదర్శకం. అటువంటి మహనీయుని విగ్రహాన్ని ఏదైతుందో ఇవాళ telangana రాష్ట్ర సచివాలయం ముందు ఏర్పాటు చేస్తే దాన్ని BRS నాయకులు విమర్శించడం చూస్తుంటే ఆశ్చర్యం కలుగుతుంది. ఏదైనా విమర్శలకు ఒక విధమైనటువంటి ఒక తార్కణం ఉండాలి. నిజంగానే telangana తల్లి విగ్రహాన్ని ఏర్పాటు చేసుకోవాలని చెప్పారంటే మీరు దశాబ్ద కాలం అధికారంలో ఉన్నదే, మీరు ఎన్నడూ ఏదైతుందో telangana తల్లి విగ్రహం ఏర్పాటు చేయడానికి చర్యలు చేపట్టలేదు.
మీరు telangana తల్లి విగ్రహం ఏర్పాటుకి ఏదైతుందో ఎవరికి భిన్నాభిప్రాయం లేదు. కానీ వీళ్ళు telangana తల్లి విగ్రహం ఏర్పాటు అనేటువంటి ఒక భావనతోని రాజీవ్ గాంధీ విగ్రహం ఏర్పాటును మేము వ్యతిరేకిస్తామని చెప్పని పేర్కొన్నంత అంటే ఒక విధంగా అంతకంటే మూర్ఖత్వం ఇంకోటి ఉండదని చెప్పంటున్నాను. మీరు నిజంగా రాజకీయంగా ఏ పార్టీ అయినా కావచ్చు, మీరు రాజకీయంగా ఏ పార్టీ అయినా కావచ్చు, అసలు ఏ పార్టీ అయినా ప్రధానం కాదు. ఈ దేశ భవిష్యత్తు కొరకు ఏదైతుందో దూరదృష్టితో యువతకు ప్రోత్సాహం కల్పించే విధంగా మరి తీర్చిదిద్దడమే కాకుండా చివరికి ఏదైతే తను ఒక శాంతి దూతగా మరి అసూలు బాసిండు ప్రాణం త్యాగం చేయడం జరిగింది. అటువంటి ఒక మహనీయుని విగ్రహాన్ని ఏర్పాటు చేస్తే BRS నాయకులు ఏదైతుందో దాన్ని విమర్శించడం చూస్తుంటే నిజంగా కూడా వాళ్ళ ఆలోచన ఎంత కుచిత బుద్ధి అని చెప్పంటుంది. ఈ telangana రాష్ట్రానికి ఒక విధంగా ఆదాయం సమకూరుస్తుంది, గల్ఫ్ కార్మికులు కూడా అందులో ఒక భాగం అని చెప్పి చెప్పక తప్పదని చెప్పండి. వాళ్ళు నేను పేర్కొనగా పలు సందర్భాలలో శాసనసభ వేదిక కానీ, శాసన మండలి వేదిక కానీ, ఇతరత్ర కానీ ఎప్పటికప్పుడు పేర్కొంటూ వచ్చిందని చెప్పండి. మరి ఒక గల్ఫ్ కార్మికుడు నెలకు 10,000 రూపాయల ఆదాయం మిగుల్చుకుంటే సంవత్సరానికి ఏదైతుందో 1,20,000 రూపాయలు అవుతుంది. ఇప్పుడు ఒక 10 లక్షల కుటుంబాలు బయట ఉపాధి పొందుతున్నా కానీ అది నెలకు 12,000 కోట్ల రూపాయలు అవుతుంది. 1,200 కోట్ల రూపాయలు అవుతుంది నెలకు 1,200 కోట్లు. నెలకు 1,200 ఇంటూ 12 మాసాలు అంటే ఆల్మోస్ట్ 14,000 కోట్లకు వస్తుంది. ఒక ప్రతి సంవత్సరం వాళ్ళు ఆదాయం ఏదైతుందో మన భారతదేశానికి విదేశీ మార్గ ద్రవ్య రూపేణా, మీకు ఎప్పుడు చెప్తుంటానే, ఇదంతా కేంద్ర ప్రభుత్వాన్ని విదేశీ మార్గ ద్రవ్య రూపాన్ని సమకూర్చడంతో పాటుగా రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా అమ్మక పన్ను రూపేణా రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా ఆదాయం సమకూర్చు. అంటే వాస్తవంగా telangana రాష్ట్ర ఏర్పాటు ఉద్యమంలో ప్రధాన పాత్ర పోషించింది గల్ఫ్ కార్మికులు కూడా ఒక భాగం అని చెప్పి చెప్పక తప్పదని చెప్పండి. గల్ఫ్ కార్మికులు ఆనాడు రాజకీయాలకు అతీతంగా అందరూ కూడా telangana రాష్ట్రం ఏర్పాటు కాబట్టయితే మా బతుకులు బాగుపడతాయి, మా కుటుంబాలు బాగుపడతాయి, మాకు స్థానికంగా కూడా ఉపాధి పొందగలుగుతాం అనేటువంటి ఒక భావనతోని గల్ఫ్ కార్మికులు అందరూ కూడా ఏదైతే telangana ఉద్యమాన్ని బలపరిచింది. దురదృష్టం ఏంటంటే telangana రాష్ట్రం ఏర్పడ్డ గత దశాబ్ద కాలం రాష్ట్రంలో టీఆర్ఎస్ ప్రభుత్వం, BRS ప్రభుత్వం ఎవరైనా కార్మికుడు గల్ఫ్లో మృతి చెందితే అది బలవన్ మరణమే కానీ, అనారోగ్యమే కానీ, ప్రమాదమే కానీ, ఏ విధంగా చనిపోయినా కానీ ఉమ్మడి రాష్ట్రంలో 1,00,000 రూపాయల ఆర్థిక సాయం కల్పించేది. ఈ ఉమ్మడి రాష్ట్రంలో 1,00,000 రూపాయల ఆర్థిక సాయం కల్పిస్తే telangana రాష్ట్రం ఏర్పాటుతో ప్రతి కుటుంబంలో 5 లక్షల రూపాయల ఆర్థిక సహాయం ఒనగూర్చడం జరుగుతుందని చెప్పారు. ఉద్యమంలో పేర్కొన్నాను. రాష్ట్రం ఏర్పడ్డ 10 సంవత్సరాల కాలంలో ఇటువంటి మృత్యువాత పడ్డ కుటుంబాలు 5 లక్షల రూపాయలు కాదు కదా, కనీసం అంతవరకు అమలు 1 లక్ష రూపాయలు కూడా సహాయం కొనసాగించలే, నిలిపేసి. అంటే నాకైతే ఇది ఒక సబ్జెక్ట్ అయిపోయింది. నేను ఎందుకంటే ఉత్తర telangana ప్రాంత వాస్తవ్యుని కాబట్టి నేను ఇక్కడ ఏ ప్రాంతం సందర్శించినా నాకు అనునిత్యం సమస్యలు కనబడేవి రైతులతో, రైతు కూలీలతో పాటుగా గల్ఫ్ కార్మికులు కూడా ప్రధాన సమస్యలు అని చెప్పండి. నేను శాసనసభ వేదిక కానీ శాసనమండలి వేదికగా కానీ పలు సందర్భాలుగా దీన్ని చర్చించడంతో పాటుగా మన నిజామాబాద్ పార్లమెంట్ ఎన్నికలు ఎప్పుడైతే పోటీ చేయడం జరిగిందో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆనాడు పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా నిజామాబాద్ ఆర్మూర్ వేదికగా ఏదైతున్నదో వారు గల్ఫ్ కార్మికులకు ఒక విధమైనటువంటి ఒక అష్యూరెన్స్, మీ కుటుంబాలను ఆదుకోవటానికి కొరకే చేస్తూ ఈ ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ ఏదైతున్నదో మీ ఆర్థిక సహాయాన్ని 5 లక్షల రూపాయలు కల్పించడంతో పాటుగా ప్రభుత్వ పరంగా అమలు చేయ తలపెట్టేటువంటి సంక్షేమ కార్యక్రమాలు అన్నింటిలో కూడా మీకు ఒక ప్రత్యేకమైనటువంటి ఒక ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతుంది. ఇంకా మీకు ఒక సంక్షేమ బోర్డు ఏర్పాటు చేసి ఈ సమస్యల పరిష్కారానికి ఏదైతుందో పరిశీలన జరుగుతుందని చెప్పని ఇవాళ వేదిక ద్వారా, అంటే మీ పబ్లిక్ మీటింగ్స్ అనే కాకుండా హైదరాబాద్ కేంద్రంగా ప్రత్యేకంగా ఒక సమావేశాన్ని ఏర్పాటు చేసింది. గల్ఫ్ కార్మిక సంఘాలతో ఏదైతుందో మిత్రుడు చాంద్ గారు కూడా అందులో ఆనాడు ఈ ప్రాంతానికి telangana తల్లి విగ్రహానికి సంబంధించి కూడా భిన్నాభిప్రాయం లేదు. రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవ ముఖ్యమంత్రి గారు ఏదైతుందో telangana తల్లి విగ్రహాన్ని కూడా సచివాలయం లోపలనే ఏర్పాటు చేసే విధంగా, సచివాలయం లోపలనే ఏర్పాటు చేసే విధంగా రేపు 9th December నాడు ఏదైతుందో telangana తల్లి విగ్రహాన్ని కూడా అక్కడ నెలకొల్పబోతున్నారని చెప్పారు. దయచేసి ఇంత మంచి ఆలోచనతో ముందు పోతున్నటువంటి ఒక మరి ప్రభుత్వ ఆలోచన విధానాన్ని అది మీరు రాజకీయాలకు అతీతంగా సమర్థించాలి కానీ అది విమర్శించే ప్రయత్నం చేయటం సమంజసం కాదు అని చెప్పని పేర్కొంటున్నాం. మరి ముఖ్యంగా రేషన్ కార్డుల జారీకి సంబంధించి మా సలహాలు సూచనతో పాటుగా గల్ఫ్ కార్మికుల సంక్షేమార్థం రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే నిర్ణయం తీసుకున్న సందర్భంగా నాకైతే ఇక్కడ వాస్తవంగా ఒక ఈ ఉత్తర telangana ప్రాంతం నుండి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి ఒక ప్రజాప్రతినిధిగా, ఉత్తర telangana ప్రాంతం నుండి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి ఒక ప్రజాప్రతినిధిగా ఈ ప్రాంతానికి సంబంధించిన ఒక సమస్యకు మరి ఈ ప్రభుత్వం పరిష్కారం చూపెట్టినందుకు నాకు మొత్తం this is the happiest day for me, this is the happiest day for parliament ఎన్నికల్లో నేను అనుకున్నట్టు ఒక ఫలితం పొందలేకపోయింది. మన నిజామాబాద్ పార్లమెంట్ ఎన్నికల్లో నేను అనుకున్న ఫలితం పొందలేకపోయింది. కానీ పార్లమెంట్ ఎన్నికల్లో మరి గౌరవ ముఖ్యమంత్రి గారు ఏవైతే ఈ నిజామాబాద్ పార్లమెంట్ నియోజకవర్గానికి సంబంధించిన ఒక సమస్యలు, వీళ్ళ చక్కెర కర్మాగారం పునః ప్రారంభమే కానీ, ఈ గల్ఫ్ కార్మికుల సమస్య కానీ పరిష్కారాలకు ప్రభుత్వం కట్టుబడి ఉంది. మేము వాటిని కార్యరూపం చేస్తామని చెప్పని మేము పార్లమెంట్ ఎన్నికల్లో పేర్కొనడం జరిగిందో, ఈ రెండు కూడా ఇక్కడ మెట్టపల్లి చక్కెర కర్మాగారమే కానీ, బోధన్ కానీ, అక్కడ ముమ్ముజిపల్లి కానీ చక్కెర కర్మాగారం పునః ప్రారంభానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడమే కాకుండా మన బడ్జెట్లో నిధులు కూడా కేటాయింపు చేయడం జరిగింది. చక్కెర కర్మాగారం పునః ప్రారంభానికి సంబంధించి బడ్జెట్లో నిధులు కూడా ప్రతిపాదించడం జరిగింది. అంటే గల్ఫ్ కార్మికుల అంశానికి సంబంధించి కూడా ప్రభుత్వ ఉత్తర్వులు వెలువడటము, ఇలా పార్లమెంట్ ఎన్నికల్లో నేను ఆశించిన ఫలితం పొందకున్నా కానీ ఒక రెండు సమస్యలు నేను పరిష్కారం చూపెట్టగలిగినటువంటి ఒక తృప్తి నాకు లభిస్తుందని చెప్పాను. సందర్భంగా ప్రత్యేకంగా మా జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు లక్ష్మణ్ కుమార్ గారు నాకు ఆది నుండి నాకు తోడు నిలుస్తున్నారు ఈ సమస్యల పరిష్కారంలో. ఇవాళ 17th September సందర్భంగా ఈ JAGTIAL జిల్లాకు సంబంధించినటువంటి యొక్క ఈ ఉత్తర telangana ప్రాంత వాసులకు అందరికీ, telangana రాష్ట్ర సమాజానికి అందరికీ కూడా అభినందన తెలియజేస్తూ లక్ష్మణ్ కుమార్ గారు మాట్లాడారు.
గతంలో ఈ ప్రాంతానికి సంబంధించిన గల్ఫ్ కార్మికుల యొక్క సమస్యల విషయంలో దుబాయ్ ప్రాంతానికి వెళ్ళి కూడా నేరుగా ఆ కార్మికుల సమస్యలు తెలుసుకొని గౌరవ శాసన మండలి సభ్యులు పెద్దలు జీవన్ రెడ్డి గారు మేనిఫెస్టో, కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో గల్ఫ్ కార్మికులకు సంబంధించినటువంటి సమస్య విషయంలో కూడా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం పెద్ద రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో అండగా ఉండాలని చెప్పి వారు సూచన చేసినటువంటి సందర్భంలో కానీ, మొన్న పార్లమెంట్ ఎన్నికల్లో ముందు, ఎలక్షన్స్ ముందు కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు పెద్దలు రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా ఈ జిల్లాకు సంబంధించిన పెద్దలు జీవన్ రెడ్డి గారు, మేమందరం కూడా ఆది శ్రీనివాస్ గారు ఈ జిల్లా గల్ఫ్ సహ కార్మికుల విషయంలో కూడా కూలంకుషంగా చర్చించడం జరిగింది. ఏదో ఎన్నికల ముందు మాట్లాడినటువంటి అంశం కాకుండా గతంలో ఈ యొక్క అంశంపై ప్రభుత్వం కట్టుబడి ఉండే విధంగా నిన్న గౌరవ ముఖ్యమంత్రి పెద్ద రేవంత్ రెడ్డి గారు గల్ఫ్ కార్మికుల విషయంలో పట ఏదైతే పొట్ట చేతపట్టుకొని కుటుంబాన్ని మొత్తం పక్కన పెట్టి వారి యొక్క జీవనోపాధి కోసం ఎంతో కష్టాలు, ఎన్నో ఇబ్బందులు, ఎంతో దుఃఖాన్ని కూడా కట్టుకొని పోయి అక్కడ పనిచేస్తున్న వారికి అండగా ఉండే విధంగా మన ముఖ్యమంత్రి గారు తీసుకున్న నిర్ణయాన్ని JAGTIAL జిల్లా కాంగ్రెస్ పార్టీ పక్షాన మనస్ఫూర్తిగా గౌరవ ముఖ్యమంత్రి గారికి అభినందనలు, అదేవిధంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఎందుకంటే మొదటి నుంచి కూడా అనేక సందర్భంలో పూట ఎక్కడ మా ధర్మపురి ఎన్నికల్లో భాగంలో కానీ, JAGTIAL ఎన్నికల్లో భాగం కానీ, చెప్పాలి ఈ జిల్లాకు సంబంధించిన అనేక ఎన్నికల్లో సభలలో కూడా జీవన్ రెడ్డి గారు మాట్లాడడం జరిగింది. మరి ఆ ఎమ్మెల్సీ గారు వారు మాట్లాడిన మాట ప్రకారం, గౌరవ ముఖ్యమంత్రి గారు ఇచ్చిన మాట ప్రకారం ఈరోజు అమలు చేయడం, దానికి సంబంధించినటువంటి ఉత్తర్వులు వెలువడాలని మరొకసారి మనస్ఫూర్తిగా వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా పేదవాళ్ళకు సంబంధించిన రేషన్ కార్డు కళ, ఆ రేషన్ కార్డు విషయంలో పూట మన జిల్లా తరఫున స్వయంగా ఆ సివిల్ సప్లై మినిస్టర్ గారికి కూడా జీవన్ రెడ్డి గారు మన అందరి యొక్క అభిప్రాయం, వారి అభిప్రాయంగా ఉత్తరం రాయడం జరిగింది. నిన్న ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కూడా ఆ విషయాన్ని చెప్పండి. పెద్దలు జీవన్ రెడ్డి గారు కూడా ఈ రేషన్ కార్డు విషయంలో ఏ విధంగా ప్రక్రియ మనం మొదలు పెట్టాలి, పేదవాళ్ళకి ఏ విధంగా ఈ రేషన్ కార్డులు అందియాల విషయంలో కూడా రాష్ట్ర ప్రెస్ కాన్ఫరెన్స్, రాష్ట్ర మీడియా ప్రెస్ కాన్ఫరెన్స్లో కూడా మన జిల్లా తరఫున, అంటే మన జిల్లా నుంచి ఈ పేదవాళ్ళ పక్షాన ఈ రేషన్ కార్డు కానీ హెల్త్ కార్డు కానీ ఏ విధంగా ఇవ్వాలి అనే సూచన కూడా వారు చెప్పిన విషయాన్ని కూడా సందర్భం చెప్పిన విషయాన్ని కూడా చెప్తూ, మరొకసారి మా మీడియా మిత్రులకు ఈరోజు telangana విమోచన దిన సందర్భంగా శుభాకాంక్షలు అందరికీ తెలియజేసుకుంటూ నమస్కారాలు అందరికీ.